Hello everyone, welcome back to Nethra's competitive Zoology. So ఈరోజు మనం ఈ క్లాస్లో రోగ నిరోధక వ్యవస్థ గురించి మాట్లాడుకుందాము. సో ఈ యూనిట్ ఈ యూనిట్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ అండ్ ఇది చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. మనకి ఇది ఏపీ సెట్లో దీని నుంచి క్వశ్చన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. సో సో స్టార్ట్ చేద్దాము. సో ఫస్ట్ రోగ నిరోధకత అంటే ఏంటో తెలుసుకుందాం. సో రోగ నిరోధకత అనేది మన బాడీలో ఏవైనా కొత్త ఆర్గానిజమ్స్ అంటే కొత్త ఏవైనా బ్యాక్టీరియా బయట నుంచి వైరస్లు ఇలాంటివి మన దేహం మీద మన బాడీ మీద అటాక్ చేస్తూ చేస్తూ ఉంటాయి రోజు, అవునా? మనం పీల్చే గాలిలో కానివ్వండి, తీసుకునే ఫుడ్లో కానివ్వండి, చాలా వరకు బ్యాక్టీరియా, వైరస్, మనకు తెలియనటువంటి సూక్ష్మజీవులు, మైక్రో ఆర్గానిజమ్స్ ఎన్నో ఉంటాయి. అవన్నీ కూడా మన బాడీ మీద రోజు దాడి చేస్తూ ఉంటాయి. కానీ వెంటనే మనకు రోగాలు అనేవి రావడం లేదనమాట. ఎందువల్ల అంటే మనకు మన దేహం వాటితో ఏం చేస్తూ ఉంటుంది, పోరాడుతూ ఉంటుంది. ఆ పోరాడేటటువంటి కెపాసిటీనే మనం రోగ నిరోధకత అని అంటాం. సో ఇక్కడ చూడండి ఏమిచ్చాడు ఇక్కడ, రోగ నిరోధకత రో రోగ నిరోధక వ్యవస్థ శక్తివంతమైనటువంటి సాయుధ దళంతో నిరంతరం మన దేహాన్ని కాపాడేటటువంటి సంరక్షణ వ్యవస్థ అన్నమాట. సో ప్రతిరోజు మనము చాలా వరకు సంక్రమణ జీవుల దాడులకు గురవుతూ ఉంటాం. అయితే కొన్నిటి వల్లనే మాత్రం కొన్నిటి వల్లనే మనకు ఏమవుతుంటుందంటే వ్యాధులు అనేవి సంక్రమిస్తూ ఉంటుంది. సో దీనికి కారణం మన బాడీలో మూడు రక్షణ రేఖలు ఉంటాయన్నమాట. సో రామాయణం స్టోరీలో మనకు సీతాదేవి లక్ష్మణ రేఖ అని గుర్తొస్తుంది కదా. ఆ లక్ష్మణ రేఖ దాటనంత వరకు కూడా సీతాదేవికి రక్షణ ఉంటుంది. అలాగే మన బాడీలో కూడా మూడు రక్షణ రేఖలు అనేవి ఉన్నాయి. అవి ఏం చేస్తున్నాయంటే సంక్రమణ జీవుల జీవుల నుంచి మనకు రక్షణనిస్తూ ఉన్నాయి. దాన్ని ఏమంటామంటే రోగ నిరోధకత. ఈ విధంగా వ్యాధికారక జీవులతో పోరాడేటటువంటి జీవి సామర్థ్యాన్ని ఏమంటాము, రోగ నిరోధక అని రోగ రోగ నిరోధకత అని అంటాం. ఇంగ్లీష్లో అయితే ఇమ్యూనిటీ అని అంటాం. సో ఇక్కడ హానికారక సూక్ష్మజీవులు ఏవై ఉండొచ్చు అంటే బ్యాక్టీరియా అయి ఉండొచ్చు, లేదా వైరస్లు అయి ఉండొచ్చు, పరాన్న జీవులు, పారాసైట్స్, శిలీంధ్రాలు. పరాన్న జీవుల గురించి చాలా చక్కగా మనము ఫస్ట్ ఇయర్లో చదువుకున్నాము. సో ఇవన్నీ కూడా ఏం చేస్తూ ఉంటాయి, దేహానికి హానిని కలిగిస్తూ ఉంటాయి అన్నమాట, దాడి చేస్తూ ఉంటాయి రోజు. కానీ వాటి నుంచి మనం మనకు దేహంలోని మూడు రక్షణ రేఖలు ఏం చేస్తూ ఉంటాయి, రక్షిస్తూ ఉంటాయి. దీన్నే రోగ నిరోధకత అని అంటాం. అంతేకాకుండా ఈ రోగ నిరోధక వ్యవస్థలో పనిచేసే అవయవాలు, కణాలు, ప్రోటీన్లు ఇలా చాలా అన్నిటినీ కలిపి కూడా రోగ నిరోధక వ్యవస్థలో పెట్టేశారనమాట. సో ఈ వ్యవస్థ ఏం చేస్తుందంటే స్వ మనది, స్వ సెల్ఫ్, పర నాన్ అంటే నాన్ సెల్ఫ్ అనమాట. మనవి మన బాడీలో ఉన్నటువంటి మన ప్రతి జనకాలేవి, బయటి ప్రతిజనకాలేవి, ఇలా ఏం చేస్తూ ఉంటాయంటే మనది వే బయటి వాటిని సపరేట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. అంతేకాకుండా కణాలు గుర్తించి హానికరమైనటువంటి విష పదార్థాలను, సూక్ష్మజీవులను, టాక్సిన్స్ని, మాలిగ్నెంట్ ట్యూమర్స్, మాలిగ్నెంట్ అంటే ఇక్కడ క్యాన్సర్ కణాలు అనమాట. ఇలాంటివన్నిటిని కూడా ఈ రోగనిరోధక వ్యవస్థ ఏం చేస్తుంది, వీటన్నిటి నుంచి కూడా దేహాన్ని దేహానికి రక్షణ కలిగిస్తుంది. దీన్నే రోగ నిరోధకత అని అంటామన్నమాట. అయితే ఈ రోగ నిరోధకత వ్యవస్థ గురించి అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని ఏమంటామంటే రోగ నిరోధక శాస్త్రము. రోగ నిరోధక శాస్త్రం ఇంగ్లీష్లో అయితే immunology. The study of immune system is known as immunology. రోగ నిరోధక వ్యవస్థ గురించి అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని ఏమంటాము, రోగ నిరోధక శాస్త్రము అని అంటాము. అది ఈ రోగ రోగ నిరోధక ఇమ్యూన్ ఇమ్యూన్ అనే పదం ఎక్కడి నుంచి తీసుకోవడం జరిగిందంటే మీకు తెలుసు ఫస్ట్, ఎందుకంటే మనం మ్యాక్సిమం మన బయాలజీలో అన్ని అన్ని వర్డ్స్ కూడా మ్యాక్సిమం వర్డ్స్ కూడా ఎక్కడి నుంచి గ్రహించడం జరిగిందంటే లాటిన్ భాష. సో ఇమ్యూన్ కూడా లాటిన్ భాష నుంచే గ్రహించబడింది. లాటిన్ భాషలో ఇమ్యూన్ ఇమ్యూనిస్ అంటే ఏంటి అంటే మినహాయింపు లేదా స్వేచ్ఛ, ఎగ్జెంప్ట్ are freedom అనమాట. మినహా మినహాయింపు. లజీ అంటే అధ్యయనం చేయడం. అంటే ఇక్కడ ఏంటి అంటే దేని నుంచి మినహాయింపు అంటే రోగి రోగకారక జీవుల సంక్రమణ నుంచి మినహాయింపు లభించడం అని అర్థం అనమాట. అందుకే దీనికి ఇమ్యూనాలజీ అనే పేరు పెట్టడం జరిగింది. ఈ వర్డ్ ఎక్కడి నుంచి తీసుకోవడం జరిగింది, ఏ భాష నుంచి తీసుకోవడం జరిగింది అంటే లాటిన్ భాష నుంచి తీసుకోవడం జరిగింది అనమాట. సో రోగ నిరోధక శాస్త్రంలో కొన్ని కాన్సెప్ట్స్ మనం మూల భావనలు అంటే బేసిక్ కాన్సెప్ట్స్ గురించి తెలుసుకుందాం. దీంట్లో వచ్చేసి మనకు అవయ కణాలు ఉంటాయి, అవయవాలు ఉంటాయి, అణువులు ఉంటాయి, ప్రతిజనకాలు, ప్రతిదేహాలు, తర్వాత రోగ నిరోధకత జరిగేటువంటి సంవిధానము, అంతే అంతేకాకుండా రోగ నిరోధక వ్యవస్థ సరిగ్గా వర్క్ చేయకపోతే వచ్చేటువంటి అపస్థితులు, రోగాలు ఎలాంటివో కూడా మనం ఈ యూనిట్లో తెలుసుకుంటాం అన్నమాట. సో ఫస్ట్ మనము సో ఈ యూనిట్ని నేను చా చాలా పార్ట్స్ లాగా డివైడ్ చేసి చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఒకేసారి ఎక్కువగా చెప్పడం వల్ల మీరు కన్ఫ్యూజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది అనే ఉద్దేశంతో నేను చిన్న చిన్నగా ఒక టెన్ మినిట్స్ అట్లా ఒక్కొక్క వీడియో తీయాలనుకుంటున్నాను. సో ఫస్ట్ చూడండి, రోగ నిరోధక రేఖలు లేదా దేహంలోని రక్షణ రేఖలు. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా, దేహంలోకి అన్ని సూక్ష్మజీవులు వెళ్లకుండా మూడు రక్షణ రేఖలు ఏం చేస్తున్నాయి, దేహాన్ని కాపాడుతున్నాయి. ఆ మూడు రక్షణ రేఖల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. సో ముఖ్యంగా దేహంలో అన్ని అంటే ఉన్నత శ్రేణి జీవుల్లో వ్యాధుల బారి నుంచి రక్షించడానికి ముఖ్యంగా మూడు రోగ నిరోధక రేఖలు కనిపిస్తాయి. లేదా రోగ నిరోధక రేఖలు అనొచ్చు, లేదా దేహం యొక్క రక్షణ రేఖలు అని చెప్పొచ్చు అనమాట. సో అవేవేవో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ప్రథమ రక్షణ రేఖ. ప్రథమ రక్షణ రేఖ, first line of first line of defence first line of defence. రక్షణ రేఖలు అంటే మీకు ఐడియా వచ్చి ఉండాలి. మన ఇండియాకు కూడా బార్డర్స్ ఉన్నాయి కదా, రక్షణ రేఖ ఉంటుంది. అక్కడ అంతా కూడా సోల్జర్స్ అంతా ఉండి ఉండి బయటి వాళ్ళు మన దేశానికి ఏ హాని కలిగి కలిగించకుండా ప్రవేశించకుండా వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, కాపలా కాస్తూ ఉంటారు కదా. సో అలాగే దేహంలో కూడా మూడు రక్షణ రేఖలు ఉన్నాయి. మొదటిది వచ్చేసి ఫస్ట్ లైన్ ఆఫ్ డిఫెన్స్, ప్రథమ రక్షణ రేఖ అన్నమాట. సో హానికారక సంక్రమ సూక్ష్మజీవులు ఏవేవి అంటే బ్యాక్టీరియాలు కావచ్చు, వైరస్లు, పరాన్నజీవులు, శిలీంధ్రాలు, ఇవన్నీ కూడా దేహంలోకి ప్రవేశించకుండా ప్రవేశించడానికి ప్రయత్నించినప్పుడు మన స్కిన్, చర్మము, శ్లేష్మ స్తరాలు అంటే మన బాడీలో కొన్ని ఆర్గన్స్ ఉన్నాయి కదా, వాటికి శ్లేష్మ స్తరాలు ఉన్నాయి. అది తర్వాత లాలాజలం, కన్నీటిలోని లైజోజైమ్, ఇవ ఎంజైము, ఇవన్నీ కూడా ఏం చేస్తాయంటే వాటి ప్రవేశాన్ని నిరోధిస్తూ ఉంటాయి, అంటే ఆపుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ దీనినే మనం ప్రథమ రక్షణ రేఖ అని అంటాం. సో ఎవరెవరు ప్రథమ రక్షణ రేఖలో వచ్చేది ఎవరెవరు అంటే చర్మము, శ్లేష్మ స్తరాలు, లాలాజలం, కన్నీటిలోని లైజోజైమ్ అనే ఎంజైమ్ అనమాట. ఇవన్నీ కూడా ప్రథమ రక్షణ రేఖలుగా వచ్చేస్తాయి అన్నమాట. సో ఇది ప్రథమ రక్షణ రేఖ. నెక్స్ట్ ద్వితీయ రక్షణ రేఖ. ద్వితీయ రక్షణ రేఖ అంటే కొన్నిసార్లు కొన్నిసార్లు ఏమవుతూ ఉంటాయంటే ఈ సూక్ష్మజీవులు ప్రథమ రక్షణ దేహాన్ని దాటుకొని లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. సో అప్పుడు అప్పుడు ద్వితీయ రక్షణ రేఖ రంగంలోకి దిగుతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ద్వితీయ రక్షణ రేఖ. ఇంగ్లీష్లో వచ్చేసి దీన్ని మనం సెకండ్ లైన్ ఆఫ్ డిఫెన్స్ అని అంటాం. వ్యాధికారక సూక్ష్మజీవులు ప్రథమ రక్షణ రేఖను దాటి లోపలికి, దేహం లోపలికి ప్రవేశించినప్పుడు కొన్ని కణాలు కొన్ని వస్తాయన్నమాట. ఆ కణాలు దేనిగా పనిచేస్తాయి, మళ్ళీ ద్వితీయ రక్షణ రేఖ కిందికి వచ్చేసి ఈ ఏవైతే లోపలికి ఎంటర్ అయి ఉన్నాయో సూక్ష్మజీవులను చంపేస్తూ ఉంటాయి. దీని కిందికి మనకు ఏ ఏ కణాలు వస్తాయంటే ద్వితీయ రక్షణ రేఖ కిందికి ఇవన్నీ కూడా మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనకు దీంట్లో నుంచి ఏపీ సెట్ ఈఏపీ సెట్లో బిట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అండ్ ఇవి మనకు మ్యాచ్ the ఫాలోయింగ్లో కూడా రావచ్చు అనమాట. సో కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ద్వితీయ రక్షణ రేఖ కిందికి మనకు కణాలు వస్తాయి. ఏ ఏ కణాలు అంటే భక్షక కణాలు, ఫాగోసైట్స్, భక్షించే కణాలు, భక్షిస్తాయి అన్నమాట. ఎవరిని భక్షిస్తే? తింటాయి. భక్షించడం అంటే తినడం అన్నమాట. తింటాయి. ఈ కణాలు ఏం చేస్తాయి? తింటాయి. ఎవరిని తింటాయి? వేటికి పడితే వాటిని తినకుండా ఏవైతే బయట నుంచి సూక్ష్మజీవులు మన దేహంలోకి ప్రవేశించాయో వాటిని ఏం చేసేస్తుంటాయి? ఇవి తినేస్తూ ఉంటాయి. అందుకే వీటికి పేరేమొచ్చింది? భక్షక కణాలు, ఫాగోసైట్స్. నెక్స్ట్ సహజ హంతక కణాలు. సహజ హంతక కణాలు, న్యాచురల్ కిల్లర్ సెల్స్ అని అంటాం. ఇవి ఏం చేస్తూ ఉంటాయి అంటే సహజంగానే లోపలికి వచ్చినటువంటి, అంటే న్యాచురల్గానే లోపలికి వచ్చినటువంటి ఈ వైరస్లను, సూక్ష్మజీవులను చంపేస్తూ ఉంటాయి. చంపేటువంటి వాళ్ళని ఏమంటాము? హంతకులని అంటాం కదా. సో ఇక్కడ సహజంగానే మన బాడీలో చంపేటటువంటి కణాలు ఉన్నాయన్నమాట. అది మన కణాలను చంపదు, బయట నుంచి కొత్తగా వచ్చినటువంటి కణాలను ఏం చేస్తూ ఉంటుంది అంటే, కణాలు అంటే I mean సూక్ష్మజీవులను ఏం చేస్తూ ఉంటుంది? చంపేస్తూ ఉంటుంది. కాబట్టి వీటిని సహజ హంతక కణాలు అని అంటాం అన్నమాట. ఎన్కేస్ ఇంగ్లీష్లో అయితే న్యాచురల్ కిల్లర్ సెల్స్ అని అంటాం. నెక్స్ట్ ప్రతి సూక్ష్మ జీవ ప్రోటీన్ అంటే ఇప్పుడు ఒక జీవికి వ్యతిరేక ఒక జీవి, ఇప్పుడు సూక్ష్మజీవి ఉంది, ఆ సూక్ష్మజీవి ఒక విష పదార్థాన్ని విడుదల చేస్తుంది. దాన్ని మనం అంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రోటీన్, అదొక ప్రోటీన్ని విడుదల చేస్తుంది. కానీ అది మన దేహానికి ఏమవుతుంది? హాని కలిగిస్తుంది. అది హాని కలిగించకుండా దానికి వ్యతిరేకంగా ఇంకొక ప్రోటీన్ మనం ప్రోటీన్ని ఉత్పత్తి చేయడం అన్నమాట. అట్లాంటి ప్రోటీన్లను మనం ఏమంటాం? ప్రతి సూక్ష్మజీవ ప్రోటీన్లు అని అంటాం. నెక్స్ట్ ఉజ్ ఉజ్వలనం, ఇన్ఫ్లమేషన్. ఉజ్వలనం అంటే ఏంటి అంటే ఇక్కడ కొన్నిసార్లు ఏమవుతుందంటే మనకి ఏదైనా లోపల లోపల ఏవైనా సూక్ష్మజీవులు అట్లాంటివి దాడి చేసినప్పుడు లోపల కణాలన్నీ ఒక చోటుకు ఒక చోటు కూడిపోయి అక్కడ దాడిని జరుపుతూ ఉంటాయి అన్నమాట. ఎక్కడైతే దాడి జరుపుతూ ఉంటుందో ఆ టైంలో ఏమవుతూ ఉంటుంది, అక్కడ ఆ ప్లేస్లో ఏమవుతుందంటే ఎర్రగా అయిపోవడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. దాన్ని మనం ఉజ్వలనం అని అంటాం. అంతేకాకుండా ఇంకా ఏంటి అంటే దేహం మనకు కొన్నిసార్లు ఏమవుతుందంటే లోపల ఇన్ఫెక్షన్స్ ఇన్ఫెక్షన్స్ అయినప్పుడు మన లోపలి ప్రతిదేహాలు కణాలు ఏం చేస్తూ ఉంటాయంటే వాటికి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటాయి, వాటితో పోరాడుతుంటాయి. అట్లాంటి టైంలో మనకు జ్వరం కూడా వస్తుందన్నమాట. సో జ్వరం రూపంలో కానీ ఇలా ద్వితీయ రక్షణ రేఖ ఏం చేస్తూ ఉంటుంది, దేహాన్ని రక్షిస్తూ ఉంటుంది అనమాట. సో ద్వితీయ రక్షణ రేఖ కింద ఎవరెవరు వస్తారంటే భక్షక కణాలు, సహజ అంతక కణాలు, ప్రతి సూక్ష్మజీవ ప్రోటీన్లు, ఉజ్వలనం, జ్వరం, ఇవన్నీ కూడా మనకు ద్వితీయ రక్షణ రేఖ ద్వారా జరిగి చర్యలు జరిపి వంటి చర్యలను వాటిని ఏం చేస్తున్నాయి, సూక్ష్మజీవులను నాశనం చేస్తాయన్నమాట. వీటిని ద్వితీయ రక్షణ రేఖ అంటారనమాట. ప్రథమ ద్వితీయ రక్షణ రేఖలు రెండు చాలా వేగంగా కూడా, ఈ రెండు ఫస్ట్ది సెకండ్ది రెండు కూడా ఎట్లా పనిచేస్తాయంటే చాలా వేగంగా రెస్పాన్స్ని చూపిస్తాయి అన్నమాట. అంటే రియాక్షన్ని తొందరగా చూపిస్తాయి, అంటే తొందరగా ప్రతిస్పందిస్తాయి. కానీ అయితే వీటికి సో అయితే వీటికి విశిష్టత కలిగి ఉండవు అనమాట. ఈ రెండిటికి విశిష్టత అనేది ఉండదు. విశిష్టత అంటే ఏంటి అంటే అంటే ఇక్కడ ఏమని చెప్పినాను, ఏవో బ్యాక్టీరియాలు, వైరస్లు, పరాన్నజీవులు, శిలీంధ్రాలు ఏవి వచ్చినా కూడా వాటి మీద ఏం చేస్తున్నాయి, ఇవి దాడి చేస్తున్నాయి. కాబట్టి అంటే నేను దీ ఇది వచ్చినప్పుడే దాని మీదనే నేను దాడి చేస్తాను అని ఉండదన్నమాట. అవి వచ్చినప్పుడే వాటి నుంచి మాత్రమే నేను దేహాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతి జనకం అంటే ప్రత్యేకమైనటువంటి సూక్ష్మజీవి వచ్చినప్పుడే దానికి మాత్రమే నేను ప్రతిస్పందిస్తాను, నేను దానికే స్పెషలు అని అట్లా ఉండదన్నమాట. దేహంలోకి ఏ ఏది వచ్చినా కూడా దాని దాని మీద పోరాటం చేస్తూ ఉండ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రెండిటికి విశిష్టత అనేది ఉండదన్నమాట. ఏ వచ్చినా కూడా వాటి మీద పనిచేస్తూ ఉంటాయి. నెక్స్ట్ కానీ మూడోది అలాంటిది కాదు, కొంచెం డిఫరెంట్, అదేదో చూద్దాం. సో తృతీయ రక్ష రక్షణ రేఖ అంటాం, థర్డ్ లైన్ ఆఫ్ డిఫెన్స్. వ్యాధికారక సూక్ష్మజీవులు ప్రథమ ద్వితీయ రక్షణ రేఖలు రెండింటిని దాటుకొని శరీరంలోకి ప్రవేశించినప్పుడు లింఫోసైట్లు లేదా శోషరస కణాలు ప్రతిదేహాలను ప్రతిదేహాలు సూక్ష్మజీవులతో పోరాడి రక్షణ కలిగిస్తాయి. సో తృతీయ రక్షణ రేఖ అనేది ఎప్పుడు పనిచేస్తుంది అంటే వ్యాధికారక సూక్ష్మజీవులు రెండింటిని అంటే ప్రథమ ద్వితీయ రెండింటిని దాటుకొని లోపలికి వెళ్ళినప్పుడు రెండు రకాల కణాలు పనిచేస్తాయి. ఏవేవి అంటే లింఫోసైట్లు, రక్తంలో ఉండేటువంటి లింఫోసై లింఫోసైట్లు, శోషరస కణాలు. వీటినే లింఫోసైట్లనే శోషరస కణాలు అని అంటాము. ఇవేం చేస్తాయి, ప్రతి దేహాలను ఉత్పత్తి చేసి ప్రతి దేహాలను ఏం చేస్తాయి అంటే సూక్ష్మజీవాలు జీవులతో పోరాడేటువంటి ప్రతిదేహాలను ఉత్పత్తి చేసి సూక్ష్మజీవులతో పోరాడేటట్టు చేసి రక్షణనిస్తూ ఉంటాయి. వీటిని తృతీయ రక్షణ రేఖ అని అంటారు. ఈ రేఖ విశిష్టతను కలిగి కలిగి ఉంటుంది. ఖచ్చితంగా దీంట్లో ఇంతకుముందు రెండిట్లో ఎవరు వచ్చినా కూడా దాడి చేసేది, కానీ దా ఇక్కడ అలా కాదనమాట. సూక్ష్మ ఇక్కడ ఏముంటుంది, తృతీయకి విశిష్టత అనేది ఉంటుంది అనమాట. ఒక పర్టి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతిజనకం వచ్చినప్పుడు దానికి తగినటువంటి ప్రతి దేహమే ఉత్పత్తి అయ్యి దాంతో పోరాడుతుంది. ఏ బట్టి అవి వాటితో పోరాడమన్నమాట. సో దీన్ని ఏమంటామంటే విశిష్టత.
అయితే ఇది పూర్తి క్రియా క్రియాత్మకతను ప్రదర్శించడానికి చాలా రోజులు పడుతుంది. మనం ఇందాకనే డిస్కస్ చేసుకున్నాం, ప్రథమ ద్వితీయ తొందరగా ఏం చేస్తుందని చెప్పుకున్నాము, ప్రతిస్పందిస్తాయి. బట్ థర్డ్ది మాత్రము దాని యొక్క యాక్షన్ కనిపించ రియాక్షన్ కనిపించాలి అంటే చాలా రోజులు పడుతుందన్నమాట. సో మనకి ఎప్పుడు డిసీజ్ వస్తుంది అంటే, ఎప్పుడు రోగం అనేది మనకు వస్తుంది అంటే ఈ మూడు లైన్స్ ఆఫ్ డిఫెన్సెస్ అంటే ఈ మూడు రక్షణ రేఖలు వాటి పని అవి పని చేయడం సరిగ్గా అవి సరిగ్గా పని చేయకపోతే అప్పుడు మనకేమవుతుంది అంటే they diseases అనేవి వస్తాయి. ఎందుకు అంటే సో ఇవి పనిచేస్తున్నాయి అంటే అక్కడ లోపలికి వెళ్ళినటువంటి సూక్ష్మజీవులన్నీ కూడా ఏమవుతున్నాయి, చనిపోతున్నాయి. అవి సరిగ్గా పని చేయలేకపోతే ఏమవుతుంది, అవి మొత్తం కణాలలోకి వెళ్ళిపోయి మన కణాలను కణజాలాలను మనకు డ్యామేజ్ చేసి మనకు రోగాలను అనేవి కలగజేస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇది మన బాడీలో ఉన్నటువంటి మూడు రక్షణ రేఖలు. సో ఇందులో ఎగ్జాంపుల్స్, ప్రతి ఎగ్జాంపుల్ ఏ రక్షణ రేఖ కిందికి ఏ ఏది వస్తుంది అనేది చాలా ఇంపార్టెంట్. ఇవి డైరెక్ట్ క్వశ్చన్స్ అన్నా రావచ్చు, లేకపోతే మ్యాచ్ the followings అన్నా రావచ్చు. సో మీరు ఇవన్నీ కూడా జాగ్రత్తగా నోట్ చేసుకొని నోట్ చేసుకోండి. So thank you for watching my video.